గిన్నెలకెళ్ళి ఉడుకుడుకు బువ్వ పళ్ళెం లేస్తూ ఉంటే పానం ఆగుతుందాను లెవ్వలకన్నా అస్సలు ఆగది. గల్లా మనం చేసిన వంట ఎక్సలెంట్గా ఉంది అని అంటే మాత్రం ఇక ఆగుడే లేదు. కథం పోవాలి, కూసోవాలి, దవ్వ దవ్వ తింటూనే ఉండాలి. ఇక నేను కూడా గట్నే గీ వంటనైతే చేసిన. ఇక గీ వంటనైతే నేనైతే నా మొగుని దగ్గర నుంచే నేర్చుకున్నాను. నా మొగుడే నేర్పిండు నాకు, మంచిగా నేర్చుకున్నా. ఇక చెయ్యంగా చెయ్యంగా చెయ్యి తిరిగింది. చెయ్యి తిరిగింది అంటే ఇరిగింది అని నవ్వేరులా, ఇరగలేదు. చెయ్యంగా చెయ్యంగా వంట చేయడం నాకు కూడా వచ్చింది అని చెప్తున్నా. ఇక ఉడుకుడుకు కాలుతున్నా మంచిగా దాని టేస్ట్ పోవద్దని ఇక మంచిగా తింటూ ఉన్నా. ఇక దీనికోసం అయితే రెండు టమాటాలు నాలుగు పచ్చిమిర్చీలు తీసుకొని అడ్డం దొడ్డం కట్ చేసి మిక్సీలో వేసి గిర్రు అనిపించిన. ఇక ఇంకొక పళ్ళెంలో ప మళ్ళగవే టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ తీసుకొని అన్ని దగ్గర పెట్టుకున్నా. ఇక ఇప్పుడు స్టవ్ ముట్టించి ఇంతంత నూనె పొట్టేసి గిదింట్లో ఉట్టి టమాటా పచ్చిమిర్చి మాత్రమే వేసి నూనెలా కాలనిచ్చిన. ఒక్కసారి నిజం చెప్పుల్లి, నూనెలా పచ్చి టమాటా ఉన్న పచ్చిమిర్చి వేసి అవి కాలుతూ ఉంటే ఎంత కమ్మటి వాసన వస్తుందిలా. ఆకలి లేని వాళ్ళకు కూడా వాసన చూస్తే ఆకలి రావాల్సిందే, గట్లుంటాయి. ఇక దాన్ని పక్క కానీ ఇంతంత నూనె పొట్టేసిన, ఎందుకంటే టమాటాలు ఉడికినాక నూనె ఏముంటుంది. ఇక నూనె పొట్టేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చీలు, ఇంతంత పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇంతంత పప్పు వేసుకొని ఇప్పుడు టమాటాలతో సహా మొత్తం కలిపేసినాం. ఇక బుత్తమంతా షేప్ అయితే ఆగినాము. గీ ఆగే లోపల మీరేం చేయాలి, ఒక లైక్ వేసుకోవాలి, ఒక షేర్ చేసుకోవాలి. మీకు ఏ ఫుడ్ తినడం ఇష్టము, నాన్ వెజ్జా, వెజ్జా, పచ్చళ్ళ, చార్లా, ఏంటి చెప్పండి. నేను ఆ టైప్లో నెక్స్ట్ వీడియో ప్రిపేర్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇక ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న టమాటా చారు మొత్తం అలా గుమ్మరిచ్చిన, ఒక్కసారి గిర్ర గిర్ర కలిపిన, మళ్ళీ చిన్న మంట పెట్టి బూతమంతసేపు మూత పెట్టుకున్నా. ఇక గి మూత పెట్టుకున్నంత సేపట్లో ఏం చేసిన, గట్ల పోయి బుక్కడంతా షాయ్ అయితే వచ్చిన. ఇక వచ్చుడుతోనే చూడు తుక తుక అని ఉడుకుతుంది. ఇక ఇప్పుడు గింతంత పసుపు, గింతంత అంటే మనం ఎంత బువ్వ తీసుకున్నామో దానికి సరిపడా పసుపు, ఇంతంత ఉప్పు వేసుకొని మంచిగా కలపాలి. నేను మూడు సార్లు వేస్తా కానీ ఉప్పు కలవలేదు, ఎందుకనంటే అన్నం గింతంతే ఉన్నది, ఇక గింతంత కావాలి కదా, గందుకోసమే గన్నిసార్లు వేసినాం. ఇక అది కాలేలోపు అన్నం మొత్తం పళ్ళెంలో తీసుకొని ఈ అన్నంలో కూడా గింతంత ఉప్పు వేసి మంచిగా కలిపిన. ఇక చూడు చేతులు కాలుతున్నాయి కానీ మరి మంచిది కావాలంటే కొంచెం అట్లట్లా అవుతుంది కదా. ఇక ఈ బువ్వని తీసుకుపోయి టమాటా పోపు అంతా కాలింది కదా, అలా బుత్తమంతా బుత్తమంతా వేసుకుంటా పెద్ద మంట పెట్టి కలుపుతూ ఉంటే ఏమన్నా స్మెల్ వస్తుంది అనులా. దూరం ఉన్న పిల్లలు కూడా ఉరికొచ్చి ఏం చేస్తుంది మా అమ్మ, కొత్తగా ఏదో కమ్మటి వాసన వస్తుంది తిందాము అన్నట్టుగా ఒకటే సూపులు చూస్తున్నారు. అలా ఉంటుంది. మనం ఏదైనా వంటలు చేసినామని అంటే ఇంట్లో అమ్మ వంట చేస్తుంటే బయట ఉన్న పొల్లగాలకు వాసన వచ్చి అమ్మ చేస్తుంది వంట పోయి తినాలే అని అనిపించేటట్టుగా ఉండాలి. మీరు కూడా చెప్పులు, మీరు వంట చేస్తుంటే మీరు ఎప్పుడైనా మీ అమ్మ వంట చేస్తుంటే ఉరికి ఇలా లేదా, ఖచ్చితంగా ఉరికే ఉంటారు. కానీ మీరు మహా మొహమాటానికి పోతున్నారు, మొహమాటానికి పోకి కడుపులు కాల్చుకోకులే, సరేనా. ఇక ఈ బుత్తం అంత షేపు కలిపినాక కథం స్టవ్ బంద్ చేసి పళ్ళెం వేస్తూ ఉంటే పొగలు సెగలు అయిపోతూ ఉంటాయి. కానీ గిది నీ వేడి చల్లార ముందుకు గిట్లనే కనుక తిన్నారని అనుకోండి, మళ్ళీ పక్కకు పచ్చళ్ళు షార్లు తొక్కులు గిక్కులు ఏం అక్కర్లేదు, అన్నీ అలానే ఉన్నాయి. పోవాలే, చక్కగా కూర్చోవాలి, కాలు చేతులు కడుక్కొని వచ్చి మంచిగా వేడి వేడిగా ముద్దలు పెట్టుకుంటూ సూపర్గా తినాలి. మనకు పెద్దోళ్ళే కానీ చిన్నోళ్ళే కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళైనా సరే అయ్యయ్యో తినొచ్చా లేదా అనే డౌట్ లేకుండా ఏకదమ్గా తినొచ్చు, కడుపు సూపర్గా నిండిపోతుంది. మరి ఈ వీడియో ఎంతమందికి నచ్చింది? నాన్ వెజ్ కాకుండా ఈ ఫుడ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయడము, షేర్ చేయడము, మీకు ఎలాంటి ఫుడ్ ట్రై చేయడం ఇష్టము కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching.